నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. మామూలుగా అయితే మనం Chillapalli వీవర్లీలో ఎప్పుడూ ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీరలు, అలాగే మనకు కావాల్సిన డిజైనర్ శారీస్ చూసి వెళ్ళిపోతూ ఉంటాం. కానీ ఫస్ట్ ఫ్లోర్లోనండి మనం ఆ పట్టు చీరల తర్వాత ఫస్ట్ ఫ్లోర్కి వస్తే డ్రెస్సెస్ కానీ, డ్రెస్ మెటీరియల్స్ కానీ, అలాగే హ్యాండ్లూమ్ శారీస్ కానీ, డైలీ వేర్ శారీస్ కానీ చాలా బాగుంటాయి. ఇక మంగళగిరి అనేటప్పటికి ఏంటంటే సాధారణంగా మీ చిల్లపల్లి అక్కడ దాకా రావాలేమో అని అందరూ అనుకుంటూ ఉంటారు.
అవును.
కానీ ఇక్కడ కూడా ఇవన్నీ మొత్తం మీరు
అవును మేడం. అంటే ఇక్కడ అంత కలెక్షన్ పెట్టకపోయినా అది మొత్తం లిమిటెడ్ కలెక్షన్స్‌తో పెట్టాము. అన్ని పీసెస్ ఇక్కడ కవర్ చేస్తున్నాం అనమాట.
ఆహాహా. ఓ
సో, అంటే విజయవాడ లోకలోళ్ళు మంగళగిరి దాకా వెళ్ళలేని వాళ్ళ కోసమే విజయవాడలో మనం సపరేట్‌గా ఒక 3, 4 కౌంటర్స్ ఎక్స్‌క్లూజివ్ పెట్టాం.
అచ్చా, అన్నీ మీ ఓన్ మేకింగ్, మొత్తం డిజైనింగ్ అంతా కూడా.
మొత్తం మన మంగళగిరి డ్రెస్ మెటీరియల్స్, మంగళగిరి శారీస్, మంగళగిరి ప్రింట్లు, బెన్నీ సిల్క్, అజ్రక్, మళ్ళీ మన డ్రెస్ మెటీరియల్స్‌లో ఉన్న అన్ని 7 వెరైటీస్, మళ్ళీ తర్వాత మన లెహెంగాస్‌లో ఉన్న 6, 7 varieties.
అచ్చా అచ్చా.
So, A to Z ఇక్కడ కూడా ఒక చిన్న కౌంటర్ పెట్టామన్నమాట.
ఓ అంటే మీరు డైరెక్ట్ ఒకవేళ వెళ్ళిపోతే మరీ మంచిది అనుకోండి, ఇంకా చాలా కొత్త వెరైటీస్ దొరుకుతాయి. అంత టైం లేదు, పొద్దున్న అమ్మవారి దర్శనం చేసుకుని సాయంత్రానికి వెళ్ళిపోవాలనుకుంటున్నాం అని అనుకునే వారికి, మనం చిల్లపల్లి వీవర్లీకి వచ్చిన టైం సరిపోదు అని అనుకునే వారి కోసం మీరు ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేయండి. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ వారు తయారు చేసిన, అంటే వాళ్ళ సొంత మగ్గాల మీద తయారైన ఇలా లెహెంగాలు, డ్రెస్ మెటీరియల్స్ ఇవన్నీ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయి. అయితే మరి నేను ఏదో ఆఫర్స్ అని విన్నాను, మీ దగ్గర ఇప్పుడు ప్రస్తుతం కంటిన్యూ అవుతుందో, ఒకవేళ అవ్వకపోతే మేము వచ్చాం కాబట్టి మా వీడియో రిలీజ్ అయిన ఒక 10 రోజులు ఇవ్వండి. <laughs>
100% మేడం. అసలు మన చిల్లపల్లిలో ఎప్పుడు ఆఫర్స్ అనేది ఉండవు.
అవునా,
కానీ for the very first time Nagasree madam గారు అడిగారు కాబట్టి వాళ్ళ సబ్స్క్రైబర్స్‌కి మనం శారీస్ ఎలా అయితే ఇచ్చామో కాంబోస్, ఇక్కడ కూడా టాప్స్, డ్రెస్ మెటీరియల్స్ కూడా చిన్న ఆఫర్స్ లాంచ్ చేసాం.
thank you. అచ్చా అచ్చా.
సో మనం
ఇప్పుడు మరి మామూలుగా మంగళగిరి మీద ఏమైనా ఉంటే ఇంకా మంగళగిరి కష్టం, మంగళగిరి మీద మనం అడగద్దు.
అస్సలు మంగళగిరి అస్సలు అడగమాకండి, అస్సలు మంగళగిరి అస్సలు అడగకూడదు.
ఇదిగో ఇవన్నీ అవేనండి డ్రెస్సెస్ మొత్తం.
ఇదిగోండి మేడం.
ఇక్కడికి వచ్చినా కూడా ఆల్మోస్ట్ మనకి చీరాల్లో, సారీ మంగళగిరిలో ఉన్నట్టే మొత్తం లెహెంగాలు, టాప్స్ అన్నీ.
అవును, మొత్తం మంగళగిరి టాప్స్, దానికి డిజిటల్ దుప్పటాసు, దానికి చికెన్ కర్రీవి, తర్వాత లెహెంగాస్, మరి ప్యూర్ అజ్రక్, ప్యూర్ అజ్రక్స్, మరి మన పెన్ కలంకారీ లంగా ఓని సెట్లు, లంగా కలంకారీ ప్లస్ ఇది కలంకారీ రెండు కూడా ప్యూర్.
అవును అవును
తర్వాత మనం పెటర్న్ స్టైల్లో మనకి మొత్తం బ్లాక్ ప్రింటెడ్ స్టైల్లో ఇది కూడా సేమ్ అక్కడ మనం ప్రిఫర్ చేస్తున్నాం.
అవును.
దీంతో పాటు మనం ఇక్కడ ప్యూర్ బెనారస్
ప్యూర్ బెనారస్ కూడా ఉంది.
కూడా మనం టాప్స్, డ్రెస్ మెటీరియల్స్ ఇక్కడ చాలా పెట్టాం మేడం. అది ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి ప్యూర్ టాప్స్ మీద సో అన్ని సైజెస్ ఉంటాయి. ఇప్పుడు మీరు ఇది సెలెక్ట్ చేశారనుకోండి, ఇది ఎక్సెల్, దీనిలో లార్జ్ ఉంటుంది, మీడియం ఉంటుంది, స్మాల్ ఉంటుంది.
అవును.
అన్నిటి మీద కాంబో ఆఫర్స్.
అచ్చా,
ఇవన్నీ కూడా యాక్చువల్లీ మనకి ఓన్లీ టాప్ అయితే కనుక మనకి 699 పడుతుంది మేడం.
అవును.
ఇవన్నీ ఏం చేస్తాం, 5 టాప్స్ మనం ఓన్లీ ఫర్ 2000 ఇచ్చేసేస్తాం.
అంటే 5 టాప్స్ 2000, 500 చక్కగా వస్తున్నాయండి బెనారసీ టాప్స్.
5 టాప్స్.
పైగా వీళ్ళు క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, మీకు తెలుసు కదా. నువ్వు ఇలా వచ్చేయము, ఇటైతే క్లియర్ కనబడుతుంది.
ఇప్పుడు మాకు 2000కి 5 టాప్స్ వస్తాయి.
5 టాప్స్ మేడం అంతే.
ఆన్లైన్ ఇస్తారా మరి?
ఆన్లైన్ కూడా ఇచ్చేస్తాం.
బాగున్నాయండి. నేను ఒక్కొక్కటి చూపిస్తాను, ఏది చూసినా కూడా మీకు నచ్చింది ఏదున్నా సైజ్ అయితే దొరుకుతుంది.
100% వస్తుంది.
సో మనం ఎన్ని 5 అండి, మీ ఇష్టం. నేను కొన్ని అయితే చూపిస్తున్నాను, మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేను కూడా పెట్టుకుంటున్నాను, ఎందుకంటే జర్నీస్ ఉన్నాయి. ఇటు నువ్వు కొన్ని చూపించేయమ్మా.
ఇదిగోండి, దీనికి కూడా మనకి పైన ఇలా స్టోన్ వర్క్స్, ఇలా కాన్సెప్ట్ శారీస్, మొత్తం బ్రాసో స్కిన్,
500-500లకు అసలు వచ్చే టాప్స్ కాదండి ఇవి, ఎంత బాగున్నాయి. ఇందులో అన్ని సైజెస్ మాకు వచ్చేస్తాయి.
అన్ని సైజెస్.
సో మీరు 2000కే 5 టాప్స్ అండి.
అవును.
డైలీ వేర్కి కావాలన్నా ఆఫీస్ వేర్కి కావాలన్నా టిష్యూలు ఎంత బాగుందో, మన ఫ్యాన్సీ సిల్క్ వచ్చి చక్కగా వర్క్ తోటి చాలా బాగుందండి. ఇలా కొన్ని మాత్రమే పెట్టాము, ఇంకా ఉన్నాయి, ఇగో ర్యాక్ అంతా కూడా ఉన్నాయి. మీరు స్టోర్ విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. సాధారణంగా ఇటువంటి బెనారస్ టాప్స్ అంటే నాకు తెలిసినంత వరకు నిరంజన్, ఇది లినిన్లో ఉంది, 1500 అట్లా ఉంటాయి మామూలు నార్మల్గానే మనకి రేట్ తక్కువ.
అవును, కంపల్సరీ.
కానీ ఇప్పుడు నేను రావడం వలన ఏంటంటే, నేను అడగడం వలన 2000కి మనకి 5 ఇస్తున్నారు.
5 ఇచ్చేస్తాం.
బంపర్ ఆఫర్ కాదు, చాలానండి, బాగా తగ్గాయి, చక్కగా మంచిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
మీరన్నీ.
నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను, మీరు మిగిలినవి ఏమైనా అడగండి. మీరు మా వాళ్ళు ఎవరు అడిగినా కూడా ఆన్లైన్ ద్వారా మీరు చూపించండి. ఆన్లైన్ ద్వారా కూడా బుకింగ్ ఉంది, స్టోర్కి రావాలని ఏమీ లేదు. కానీ స్టోర్కి వస్తే ఇంకా ఎక్కువ చూసుకోవచ్చు, చాలా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. తర్వాత ఏంటంటే మనకి మంగళగిరికి సంబంధించి ఆల్ వెరైటీస్ ఉన్నాయి. ఇవి ఎంత బాగున్నాయి చూడండి. పిల్లల కాలేజెస్కి కానీ వర్క్ చేసే ఆడవారికి కానీ ఎవరికైనా బాగుంటాయి.
అవును, ఇప్పుడు మొత్తం కాలేజ్ సీజను.
5 ఇస్తున్నారు. మా ఫ్రెండ్ కింద షాపింగ్ చేసేస్తుంది ఆల్రెడీ. చీరలు కూడా చాలా మంచి ఆఫర్లో ఉన్నాయండి. పట్టు చీరలు అయితే మనకి ఫ్యాన్సీ పట్టు చీరలు 10,000కి 5 చీరలు కదా, 4 5 చీరలు మర్చిపోయా.
5 5.
అంటే మీరు అంత తక్కువ అనేటప్పటికి కన్ఫ్యూజ్ అయిపోతున్నారు.
మీ ఇష్టం, మీరు 4 ఇవ్వమంటే 4 ఇస్తాను. మీరు చెప్పినట్టు 4 ఇవ్వమన్నా ఇస్తాను మేడం, లేకపోతే.
వద్దొద్దు, 5. చాలా బాగున్నాయండి, మంచిగా ఉన్నాయి. క్లాత్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి బెనారస్లో తయారీ.
ఇవన్నీ.
మనకి బెనారస్ కలకత్తా అంటే బెస్ట్ క్వాలిటీస్ వస్తాయి. చాలా బాగున్నాయి ఇవన్నీ. మీకు 2000, సారీ 2000కి ఎంత కన్ఫ్యూజ్ అయిపోతున్నాను, మీరు ఇచ్చిన తక్కువ ధరకు షాక్ అయిపోతున్నాను నేను. నిజంగా వర్త్ అమ్మా. ఇప్పుడు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అందరం కూడా ఊరికూరికే 2,000 1000 రూపాయలు పెట్టి కొనుక్కోలేము.
అవును.
ఇప్పుడు మీరు 2000కి ఇవి 5 5 ఇవ్వడం వలన ఏంటంటే ఆ వారే ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి హాయిగా ఒక 1 ఇయర్ పాటు మంచిగా జాగ్రత్తగా వాడుకుంటే, లేదు డైలీ మా ఇష్టం ఉన్నట్టు వాడేస్తూ ఉంటే ఒక 6 నెలల పాటు చక్కగా 2000 రూపాయలకి మరి 5 అంటే హ్యాపీ కదా.
5. అవును. హ్యాపీ.
నేను కూడా ఎవరైనా పిల్లలకి ఇవ్వాలనుకున్న వాళ్ళందరికీ కూడా కొనేసుకుంటే అయిపోతుంది. చాలా బాగున్నాయండి. నేను కొన్నే చూపించాను, ఇంకా మీకు కావాలనుకుంటే మీరు పిక్ పెట్టండి, వాళ్ళకి చక్కగా మీకు చూపిస్తారు. 2000కి 5 టాప్స్ ఉన్నాయి, మంచి ఆఫర్. మరి ఇంకా ఇలాంటి ఆఫర్స్ ఏమైనా ఉంటాయంటవా?
ఇప్పుడు మీరు అడిగే కొందికి నేను ఎక్కువ టెంప్ట్ అవుతున్నాను మేడం. నేను టెంప్ట్ అవ్వకుండా ఓన్లీ డ్రెస్ మెటీరియల్స్ వరకు పెడతాలేండి మేడం మీరు అడిగినందుకు.
ఇదేదో బాగుంది.
ఇవి కూడా 2000 రూపీస్కి 5 పీసెస్ అంతే.
ఇవి కూడా వావ్, బాగుంది.
అవి ఓన్లీ టాప్స్ కదా మేడం, స్టిచ్డ్.
మనకి ఇందులో బాటమ్ వస్తుందా అండి?
ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్ కాబట్టి కంపల్సరీ 3 పీస్, టాప్, బాటమ్, చున్నీ.
బాటమ్ వస్తుంది. అంటే 400-500 పడినట్టు మనకి అంతే.
అంతే, 400 పడినట్టు ఈజీగా.
చక్కగా డైలీ యూస్కి ఆడపిల్లలకి ఎంత బాగున్నాయండి. ఇది లినిన్ ఫ్యాబ్రిక్లో వచ్చింది మనకి. దుపట్టా కూడా చూడండి ఎంత బాగుందో. 400లో డ్రెస్ మెటీరియల్ చాలా బాగుంది. కాకపోతే ఇది సింగిల్ ఇవ్వరు. 2000 పెద్ద కష్టమేం కాదు కాబట్టి మీకు కూడా యూజ్ అవుతుంది. 5 డ్రెస్సులు మీకు 2000కు వస్తాయి.
అంతే మేడం.
సో ఇవి కూడా నేను చూపిస్తాను. క్లాత్ బాగుందండి, పిల్లలకి డైలీ వేర్కి చాలా బాగుంది. ఇలా మిర్రర్ వర్క్స్ ఉన్నాయి, లెనిన్ ఫ్యాబ్రిక్ తోటి ఉన్నాయి. మీకు దుప్పటాస్ చాలా బాగున్నాయి.
అవును,
ఇది కూడా చాలా బాగుంది. ఎందుకంటే ఇంకా చీరలు కనిపించాయి, అందుకోసం నేను ఫాస్ట్ చూపిస్తున్నా. ఇవి కూడా 2000కి 5 డ్రెస్సెస్ అంటే చాలా వర్త్ అండి. లినిన్ ఫ్యాబ్రిక్, దుప్పటా కూడా చాలా బాగుంది. మరీ బొత్తిగా అడ్వర్టైజ్మెంట్ వాళ్ళకి మళ్ళీ కనీ విని ఎరుగని ఆఫర్ అని మాత్రం నేను అనలేను, కానీ మీకు ఖచ్చితంగా యూజ్ అయ్యే ఆఫర్ అంటాను అంతే.
100%.
ఎందుకంటే ఇచ్చేది ఏదో కరెక్ట్గా ఉంటే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కదా.
అవును మేడం,
ఇంకా ఉన్నాయండి, నేను ఊరికే కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా లినిన్ ఫ్యాబ్రిక్, ఎంత బాగుందో. దుప్పటా కూడా చాలా బాగుంది. మామూలు నార్మల్గా అయితే 1500 దాకా మనకు ఉంటాయి.
మొత్తం డిజిటల్ ప్రింట్స్.
చాలా బాగున్నాయి, మంచి ఆఫర్. సో మీకు నచ్చితే చక్కగా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ ఆఫర్ ఏంటంటే మనం మరి వెంటనే చేసుకుంటే మంచిది, ఎందుకంటే మన వీడియోలు వేలల్లో వెళ్తాయి, మనం ఇక్కడ కొంతవరకే మనం ఇవ్వగలుగుతాం.
అవును, ఏమంటే
కాబట్టి ఫస్ట్ ఎవరైతే వస్తారో వాళ్ళకే లక్.
అలాగే
సో ఇంకా ఏమైనా ఉన్నా కూడా చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయకండి. ఇవన్నీ నిరంజన్ మంగళగిరి స్పెషల్ వస్తాయి.
మన మంగళగిరి కాటన్స్, మంగళగిరి ప్రింట్స్, మన డిజిటల్ ప్రింట్స్ కానివ్వండి, లేకపోతే మన కలంకారీ ప్రింట్స్, మన ప్యూర్ మన ట్రెడిషనల్ పట్టుకి చెక్స్, ప్లెయిన్ శారీస్, దాంతోపాటు ఇక్కడ కూడా మనం ఇవి పెట్టాం మేడం, డిజిటల్ ప్రింట్ బ్లౌజెస్. ఇవి నిజంగా బాగా సక్సెస్ అయినాయి యాక్చువల్లీ మంగళగిరి.
ఓ మంగళగిరివి కదా.
ఎందుకంటే ఇప్పుడు బ్లౌజ్ పీసులు అంటే మినిమం 50 రూపాయల క్వాలిటీ పక్కన పెట్టినాం, అదరి మొత్తం 100-150లో వస్తున్నాయి.
అవును అవును,
కానీ వాటికి జనాభా సాటిస్ఫాక్షన్ లేరు.
లేదు
సో ఇవన్నీ ఏంటంటే మనకి డిజిటల్ ప్రింట్ మనకి 450కి వచ్చేస్తున్నాయి ఇవన్నీ కూడా.
450కి మంగళగిరి డిజిటల్ ప్రింట్స్ అండి. మీరు తాంబూలాలు కూడా చక్కగా మీరు ప్లాన్ చేసుకోవచ్చు, ఎందుకంటే మనం కూడా దీన్ని యూజ్ చేస్తారు, పక్కన పాడేరు.
అవును,
హ్యాండ్లూమ్ అయితే వీళ్ళ దగ్గర డిజిటల్ ప్రింట్స్ బ్లౌజులు మనకి స్టోర్లో 450కి వస్తాయి. ఫస్ట్ ఫ్లోర్కి మాత్రం రండి, మర్చిపోతే. తర్వాత కాదు మాకు ఇలా కావాలంటే డిజైన్స్లో కూడా దొరుకుతాయి.
అజ్రక్ ప్రింట్స్ తక్కువలో కావాలన్నా కూడా వస్తాయి మన దగ్గర.
సో ఇవన్నీ మనకి మంగళగిరి, తర్వాత మంగళగిరిలో అజ్రక్ ప్రింట్స్, కలంకారీ ప్రింట్స్ అలా.
కలంకారీ ప్రింట్స్, చెక్స్, ప్లెయిన్
ఇది మీకు మెయిన్. ఇక్కడ వరకు ఏంటంటే మంగళగిరి మీద హ్యాండ్లూమ్ మీద తప్పితే మిగతా వాటి మీద ఏదో చిన్నదో పెద్దదో డిస్కౌంట్ అనేది ఉంటుంది ఫ్యాన్సీ శారీస్ మీద.
డిస్కౌంట్ ఇవన్నీ కూడా మనకి Jimmy Choo fabric madam.
ఈ ఫ్యాన్సీ
So Jimmy Choo fabric ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది, అందరికీ తెలిసిందే. దానిలో మనం number of designs, number of colours పెట్టామన్నమాట.
number ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి ప్రైస్?
ఇది వచ్చేసి మనకి స్టార్టింగ్ 2500 రూపీస్ మేడం యాక్చువల్లీ.
బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి చక్కగా.
ఇవన్నీ ఏంటంటే మనం ఫుల్ వీడియోకి చూపించలేము, ఎందుకంటే కలెక్షన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి, ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూ ఉండి బాగా ఫాస్ట్ మూవింగ్.
అవును అవును,
మీరు ఇవాళ తీసుకెళ్ళి వీడియో 10 డేస్ తర్వాత పెడతారు, అయిపోతే మళ్ళీ గొడవ వేసుకుంటారు అందరూ.
అయిపోతాయి మళ్ళీ
అందువల్ల సో చాలా లిమిటెడ్గా పర్చేజ్ చేసుకోవచ్చు.
సో అందుకోసం మీరు చూసుకోండి, వచ్చినప్పుడు పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ ర్యాక్ ఏమొస్తుందమ్మా?
ఇవన్నీ కూడా చందేరి కాటన్స్ మేడం శారీస్. మంచి కాటన్ శారీస్లో కూడా మనకి 1000 రూపీస్ నుంచి 2500 రూపీస్ ఓన్లీ మన ప్యూర్ కాటన్స్.
ఓకే, ప్యూర్ కాటన్స్.
కాటన్ అంటే కాటన్, అంతేగా మన లైట్ మిక్సింగ్ కానీ పాలిస్టర్ మిక్స్ కానీ మనం అసలు ఇప్పుడే ప్రిఫర్ చేయట్లేదు. అండ్ మీరు మన వీడియో చేస్తున్నప్పుడు కూడా నాకు ఈ కొన్ని శారీస్ ఇంకొంచెం ఆఫర్ పెడితే బాగుందని చెప్పి అనిపించింది మేడం.
ఓకే,
ఈ కొన్ని శారీస్ కూడా మనకి 30, 40, 50% దాకా కొన్ని శారీస్ ఉన్నాయి ఫ్యాన్సీ శారీస్. ఇవన్నీ కూడా న్యూ అరైవల్స్, ఫ్రెష్ స్టాకే.
అచ్చా,
కేవలం మీరు వచ్చారు మన సబ్స్క్రైబర్స్ కోసం అని చెప్పని నేను వీడియోలో అన్నీ చూపించేస్తున్నాను.
అవును. అతను చూపిస్తున్నారు చూడండి, ఒక్కొక్కటి మనకి ఫ్యాన్సీ శారీస్ వస్తాయి. అంటే మినిమం ఎంత తగ్గచ్చమ్మా? ఎంత ఉంది, ఎంత తగ్గచ్చు?
మేడం అది యాక్చువల్లీ 4300 ఉంది మేడం శారీ, అది 30% ఆఫర్ అంటే అది మనకి 3000కి వస్తుంది. ఇప్పుడు ఈ శారీ కూడా మనకి 4,500 అలా పడుతుంది.
బాగుంది క్లాత్ కూడా బాగుంది.
దీనికి మనం కంపల్సరీ పైన ట్యాగ్ వేసి పెట్టాం, ఎందుకంటే వీడియోలో చూపించినాక వీళ్ళు ఆన్లైన్ కన్ఫ్యూజ్ అవుతారు.
అవును,
ఒక్కోసారి మీరు ఎక్కువ చెప్పావు వీడియోలో అక్కడ తక్కువ డిస్కౌంట్ ఇస్తున్నారు.
అదే కదా. అవును.
సో అందువల్ల కంపల్సరీ మేము ప్రతిసారి ట్యాగ్ వేస్తున్నాం. ఆ ట్యాగ్ ఇచ్చిన శారీకి ఎంత ఉంటే అంత డిస్కౌంట్, ఇంకా దానికి పెరగదు తగ్గదు.
అచ్చా, తగ్గదు. <chuckles> కానీ బాగున్నాయి అన్నీ, మంచి మంచి శారీస్.
దీనిలో కూడా మంచి కాన్సెప్ట్ శారీస్ వచ్చినాయి మేడం యాక్చువల్లీ.
కొంచెం దసరా ముందు వచ్చేస్తుంటే పండగకి అందరికి ఉపయోగపడేది.
బాగుండేది. కానీ మనకి దసరాకి ఎక్కువ కంచిపట్టు చీరలు బాగా వెళ్ళాయి మేడం.
బాయలే.
కంపల్సరీ ఒక చీర అమ్మవారికి, ఒక చీర మనకి అని మినిమం 2 శారీస్ తీసుకెళ్లారు.
అదే కదా. అవును, ఇది కూడా బాగుంది.
ఈ ఫ్యాన్సీ శారీస్ అని ఇప్పుడు నెక్స్ట్ అవును applique works,
ప్రస్తుతం ట్రెండింగ్లో ఉందండి. ఆ ఫ్లవర్ మనకి ఇక్కడ చెంగు దగ్గర వస్తుంది, బాగా ట్రెండింగ్లో ఉన్నాయి.
brasso applique work saris అనమాట ఇవన్నీ. ఇవన్నీ ఏమో జార్జెట్ శారీస్ మేడం.
జార్జెట్
జార్జెట్లో మనకి సెమీ జార్జెట్స్ అనమాట.
కానీ బాగుంది, క్లాత్ బాగుంది.
ఇవన్నీ కూడా మనకి 3,500 నుంచి 4,500.
అంతే,
మనం ఇవి కూడా మనం ఫ్లాట్ 20% ఆఫర్లో పెట్టాము. సో
అంటే అప్ టు 50 దాకా ఉంది. కొన్ని శారీస్ మీద 20 రావచ్చు, కొన్ని శారీస్ మీద 30 ఉంటుంది, కొన్ని శారీస్ మీద 50 అలా.
30 రావచ్చు. అంతే.
మీరు స్టోర్ విజిట్ చేస్తే హాయిగా డైలీ వేర్ శారీస్ మంచి డిస్కౌంట్లో తీసుకోవచ్చు అండి. మనకి ఇవేమో మొడాల్ సిల్క్ వస్తాయి.
ఈ అవును
మొడాల్ సిల్క్లో ఎంతవరకు ఉంది డిస్కౌంట్?
మోడల్ సిల్క్ యాక్చువల్లీ మనకి 20% పెట్టాం మేడం శారీస్.
20% ఉంది.
మనకి ప్రైజెస్ కూడా మనం ఫస్ట్ నుంచి తగ్గించి నార్మల్ ప్రైజింగే పెట్టాము.
అవును
ఇవన్నీ కూడా ఇప్పుడు ఎందుకు ఆఫర్ ఇస్తున్నామంటే మన దగ్గర దసరా మన కలకత్తాలో హెవీ సీజన్ అందరికీ తెలిసిందే.
అవును,
అక్కడ వీవర్స్ మనకి డిస్కౌంట్ ఇవ్వడం వల్ల మనం డిస్కౌంట్ పెట్టామన్నమాట.
అంతే. అవును
డైరెక్ట్గా మన స్టోర్ డిస్కౌంట్ అయితే కాదు. ఇవన్నీ కూడా మీరు చూస్తే మొత్తం కలకత్తా శారీసే. వాళ్ళు డిస్కౌంట్ పెడతాం వల్లనే మనం డైరెక్ట్గా మనం ప్రైజింగ్ ఇస్తున్నాం.
అవును, వాళ్ళు కూడా కొంచెం తగ్గించడం వల్ల మనకు కూడా మంచి ధరకు వచ్చింది. అప్ టు 50% వరకు కూడా ఫ్యాన్సీ శారీస్ అండి, ఎంత బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు హాయిగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. మళ్ళీ నేను చూడలేదంటారు, ఉండము ఒకసారి నేను కూడా క్లాత్ అన్నీ చూసి మా వాళ్ళు ఫైనల్గా చెప్పాలి. <chuckles> బాగుంది ఈ శారీ కూడా. ఎంత పడుతుందండి ఇది?
ఇది మనకి చాలా light weight sari madam.
10,500.
అచ్చా, దీనికి కూడా మనకి డిస్కౌంట్ ఉంది, దీనికి లేదు. అచ్చా,
సో దీనికి ట్యాగ్ లేదు కాబట్టి ఈసారి డిస్కౌంట్ లేదు మేడం.
అచ్చా అచ్చా. కొన్ని మాత్రం కొన్ని డిజైన్స్ అయితే మీకు అప్ టు 50 దాకా ఉన్నాయండి.
అవును.
లేదు ప్యూర్లో మంచివి కావాలంటే ఇలాంటివి కూడా ఉన్నాయి.
అంతే.
చాలా మంచి వెరైటీస్. డ్రెస్సెస్ అయితే మాత్రం నాకు చాలా వర్త్గా అనిపించింది అండి, బాగుంది. 2000కి మనకి 5 5 టాప్స్ వస్తాయి, లేదంటే 5 డ్రెస్ మెటీరియల్స్ వస్తాయి.
5 టాప్స్ లేకపోతే 5 డ్రెస్ మెటీరియల్స్.
హాయిగా పిల్లలకి డైలీ వేర్కి కానీ, లేకపోతే వర్క్ చేసే పిల్లలకి డైలీ వేర్గా కావాలన్నా మీకు ఎక్సెల్ సైజ్ వరకు కూడా దొరుకుతాయి.
డన్. అవును.
కోరా శారీస్.
అండ్ ఇవన్నీ pure organza with kora saris madam.
అచ్చా, ఇవి ఎంతవరకు ఉన్నాయమ్మా ఇవి?
మొత్తం ప్యూర్ బనారసి శారీస్. ఇవి వచ్చేసి మనకి స్టార్టింగ్ 25,000 నుంచి 55,000 దాకా ఉంటాయి మేడం.
కానీ బాగుంది చాలా, జామ్దాని వీవింగ్ వచ్చింది.
జామ్దాని వీవింగ్ యాక్చువల్లీ జామ్దానిస్ అన్నీ కూడా స్టార్టింగ్ మన పొందూరు.
ఎంత బాగుందో శారీ. అసలు ఇవి చాలా ఇష్టంగా కడతారు చాలామంది.
అవును.
ప్యూర్ కోరా అంటే మనం ఇది 15,000 అలా వెళ్ళిపోవాలండి. అలా పదులు హాయిగా మంచి బడ్జెట్లో కోరా అంటే ఇది బాగా కడతారు. కానీ వీళ్ళ దగ్గర అన్ని కొత్త డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా బాగుంది.
అన్ని కాన్సెప్ట్సే మేడం. శారీస్ అన్నీ కూడా డిఫరెంట్, మొత్తం బుటీస్ కూడా రెగ్యులర్ బుటీస్ కాదు, నీ leaves butis all over style అలా మనం ప్లాన్ చేస్తున్నాయి.
మీనాకారి వీవింగ్ తోటి వచ్చింది. మామూలుగా అయితే ఇక్కడ పై ఫ్లోర్లో మనకి ఫ్యాన్సీలు ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
మనకి ఫ్యాన్సీలో స్టార్టింగ్ వచ్చి 3,500 మేడం మినిమం.
3,500
మన ఆఫర్స్ వల్ల మనకి అది కొంచెం 2,500కి వచ్చింది, కానీ మినిమం మనం 3,500 నుంచి స్టార్ట్ చేస్తున్నాం అనమాట.
కొంచెం తగ్గింది అంతే. అవును. ఇలా ఫంక్షన్స్కి వర్క్ శారీస్ కూడా, పట్టు చీరలతో పాటు ఇక్కడ డిజైనర్ శారీస్. ఇది కూడా చాలా బాగుంది. ఇది మొత్తం మనకి బ్రష్ పెయింట్ స్టైల్లో వీవింగ్ తోటి వచ్చిందండి, చాలా బాగుంది.
అవును
అంటే చిన్న చిన్న పార్టీస్కి వాటికి కట్టుకోవడానికి బాగుంటుంది.
అవును.
అలాగే ఈ వర్క్ శారీస్ కూడా ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ఈ వర్క్ శారీస్ యాక్చువల్లీ మనకి మామూలుగా బయట ఎక్కడైనా మీకు 14,500 13,500 ఉంటాయి మేడం, కానీ మన దగ్గర 8,500కే వస్తున్నాయి శారీస్.
అచ్చా, చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్ మీద మంచి వర్క్ తోటి వచ్చింది, హ్యాండ్ వర్క్ తోటి.
అవును. దీనికి ఆఫర్స్ లేవు మేడం. మీరు అన్ని ఆఫర్స్ ఉన్నాయని చెప్పారు అనుకోండి, అందరూ వచ్చి నా మీద పడతారు.
అదే కదా, ఇవి డిస్కౌంట్స్ కాదండి, అంటే కొన్ని ఉన్నాయి డిజైన్స్ స్టోర్లో అయితే.
కంపల్సరీ ఆఫర్స్ ఉన్న
డ్రెస్సెస్ కానీ డ్రెస్ మెటీరియల్ సారీ టాప్స్ కానీ డ్రెస్ మెటీరియల్స్ కానీ, అలాగే కొన్ని 5,000 రూపాయల లోపు ఉండే ఫ్యాన్సీ శారీస్ మీద అప్ టు 50% వరకు కూడా మంచి డిస్కౌంట్. కానీ టాప్స్లో అయితే 2,000కి 5 టాప్స్ చాలా బాగుంది, చక్కగా మీరు డైలీ యూస్కి బాగుంటాయి. తర్వాత నెక్స్ట్ డ్రెస్సెస్ వచ్చి మీకు 5 వస్తాయి కాబట్టి మీరు ఎలా కావాలంటే అలా స్టిచ్ చేయించుకోవచ్చు.
అలా తీసుకోవచ్చు.
అలా కాకుండా ఈ ఫ్లోర్లో ఏంటంటే ఇలా డిజైనర్ శారీస్, తర్వాత మనకు మంగళగిరి శారీస్ అన్నీ కూడా మనకి ఈ స్టోర్లో దొరుకుతాయి. అంటే పెట్టుబడికి కావాలన్నా కూడా మనం ఇక్కడ పర్చేజ్ చేసుకోవచ్చు.
అవును.
మేము మా ఏజ్ వాళ్ళని కట్టడం మానేసాం కానీ కట్టచ్చు, కానీ ట్రాన్స్పరెంట్గా కూడా ఏమీ లేదు ఇది కదా.
ఏం లేదు మేడం, ఏం లేదు మేడం. ఇది ప్యూర్ జిమిచూ ఫ్యాబ్రిక్, మనకి మొత్తం డబుల్ వీవింగ్ వస్తుంది. సో మీకు లోపల ట్రాన్స్పరెన్సీ అంటే ఏం ఉండదు.
ఉండదు.
అంటే చక్కగా కాక్టైల్ చక్కగా రేపు మీరు ఎటు వెళ్తున్నారు కాబట్టి యూఎస్ మా సార్ని అడిగి చక్కగా అక్కడ మంచి నైట్ పార్టీస్కి కానీ మంచి డిన్నర్ డేట్కి వెళ్ళండి చక్కగా.
<laughs> అవును, కట్టుకోవచ్చు. సాధారణంగా మనం జిమ్ ఇచ్చాం అనగానే కొంచెం తక్కువలో చూసినట్టు కొంచెం లైట్గా పల్చగా అనిపిస్తుంది, కానీ ఇది బాగుందండి.
అవును
మీ పిల్లల మ్యారేజెస్ ఉంటే సంగీతుల వాటిలో కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
అవును మేడం.
ఇందులో కలర్స్ కావాలన్నా దొరుకుతాయమ్మా, ఇందులో కలర్స్ కూడా దొరుకుతాయండి. అంటే 10 బిలోలో ఉంటుంది ఇది.
అంతే 10 వస్తుంది మనకి.
ఇదంతా హ్యాండ్ వర్క్, వేసుకున్నా కూడా చాలా కంఫర్ట్గా ఉంది, చాలా బాగుంది.
కంఫర్ట్ ఫ్రీగా ఉంటుంది ఇది.
అంటే పట్టు చీరలతో పాటు పైన ఫ్లోర్కి వస్తే ఏంటంటే గిఫ్టింగ్ పర్పస్గా తీసుకోవచ్చు.
అవును.
మామూలుగా కూడా పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా ఉంటాయి. ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయి?
ఉంటాయి మేడం. పార్టీ వేర్ వచ్చేసి మనకి స్టార్టింగ్ ఫ్రమ్ 25 మేడం. మన దానిలో మొత్తం మనకి ఫుల్ లెంత్ ఫ్రాక్స్ వస్తున్నాయి. అంటే ఫ్రాక్స్ వరకు మనం పెట్టాము.
అవును,
25 నుంచి 55 దాకా ఉన్నాయి మేడం మనకి.
5. అలాగే మన చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ వారి స్పెషల్ మనకి లెహెంగాలు అన్నీ కూడా మంగళగిరిలోవి చాలా కొత్త కొత్త కలెక్షన్ ఇక్కడ పెట్టారు. మీరు స్టోర్ విజిట్ చేసినప్పుడు ఒకసారి పైకి రండి, వచ్చి చక్కగా దాన్ని చూడండి, అప్పుడు మీరే ఖచ్చితంగా కొనుక్కుంటారు, ఎందుకంటే ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి.
షూర్.
కొన్ని శారీస్ ఇప్పుడు ఈ చూస్తున్న ఈ ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా మనకి కొన్ని నేను ఫస్ట్లో చూపించాను కదా, వీటి మీద మీకు మంచి డిస్కౌంట్ ఉంది, అప్ టు 50 వరకు ఉంది. కొన్నింటి మీద ఏమో మనకి 20 ఉంటే కొన్నింటి మీద ఏమో 50 వరకు ఉంది.
ఇదిగోండి మేడం, కంపల్సరీ మనకి డిస్కౌంట్ ఉన్న ప్రతి శారీ కింద మనం ఇలా వేస్తున్నాం.
అచ్చా,
సో ఇలా వేసిన శారీ కంపల్సరీ ఉంటుంది.
ఉంటుంది.
సో అందువల్ల ఏమైంది, లాస్ట్ టైం ఇలాగ ఒక ఆఫర్ పెడితే వేరే షాప్లో వాళ్ళు చాలా పెద్ద ఇబ్బంది పడ్డారు.
ఓ అవును,
ర్యాక్స్ కలిసిపోవటం, మిక్స్ కలిసిపోవటం, అక్కడ బిల్లింగ్ కౌంటర్కి వెళ్ళినాక స్కాన్ చేస్తే ఇంకా ఆఫర్ లేదని వస్తుంది, సేల్స్ మెన్ కన్ఫ్యూజ్ అవుతున్నారు.
అయ్యో డిసప్పాయింట్ అవుతారు, వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు, మేము కూడా అరే రాదా అని నిరుత్సాహపడతాం.
అలా కాకుండా మనం పడుతుంది. అందుకే మేము కంపల్సరీ ప్రతి శారీకి ఇలా ట్యాగ్ వేస్తున్నాం ఆఫర్ ఉన్న ప్రతి శారీకి. సో ఇంక ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
అయినా మీరు స్టోర్కి రాగానే కూడా ఇక్కడ వీళ్ళు ఉన్నారు కదండి, వీళ్ళంతా కూడా చక్కగా మీకు సేల్స్ చేసే వాళ్ళందరూ కూడా ఏది డిస్కౌంట్లో ఉంది, ఎంత మనకి తగ్గుతుంది అనేది కూడా క్లియర్గా చెప్తారు.
అవును.
హాయిగా మీరు అలా షాపింగ్ చేసుకోవచ్చు. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్కి సంబంధించి చిల్లపల్లి వీవర్లీ. ఇక పట్టు చీరల దగ్గర ఆ ట్యాగ్ లైన్, ఫ్యాన్సీ దగ్గర ఏం చెప్పాలి?
ఫ్యాన్సీ శారీస్ దగ్గర యవ్వనం మీ సొంతం.
<laughs> సో అన్నీనండి బాగున్నాయి. అలాగే ఇలా కూడా మనకి ఫ్లాట్ 50లో కూడా చాలా దొరుకుతాయి డైలీ వేర్ శారీస్. సో మీరు హాయిగా ప్లాన్ చేసుకోవచ్చు. బ్లౌజులు ఇలా మెటీరియల్స్ కూడా దొరుకుతాయి వీళ్ళ దగ్గర. మీరు బ్లౌజ్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. రా సిల్క్లో వస్తుంది కదా.
రా సిల్క్ ఫ్యాబ్రిక్స్ వస్తున్నాయి మేడం.
ఎంతవరకు మనకి మీటర్ ఉండొచ్చు?
ఇవన్నీ మనకి మీటర్ వచ్చేసి 150 నుంచి 350 దాకా ఉన్నాయి మేడం.
కానీ బాగుంది క్లాత్, ఎంత బాగుందో, చాలా బాగుంది. మన కాటన్లో కూడా ఉన్నాయండి. అలాగే చక్కగా ఇలా మనకి రకరకాల డిజైన్స్లో పిల్లలు ఫ్రాక్స్ కుట్టించాలన్నా అంటే అన్నీ సాంప్రదాయ స్టోర్ అని చెప్పచ్చండి.
మన కలంకారీ ప్రింట్స్, అవును, లాంగ్ ఫ్రాక్స్ అంతే.
ఏదో హడావుడు హడావుడు కాకుండా వన్స్ ఇక్కడికి వస్తే అంటే ఒక మగవారు పట్టు పంచలు మాత్రమే పెట్టారు. అలా కాకుండా నెక్స్ట్ టైం మీరు ఫ్యాన్స్ ఏమంటారు సూట్స్ కూడా పెట్టేస్తే ఫ్యామిలీ మొత్తం ఇక్కడ షాపింగ్ చేసుకుంటారు.
షూర్ మేడం, మీ ఆశీస్సులతో కంపల్సరీ కంపల్సరీ ప్లానింగ్ చేద్దాం అది.
<laughs> సో మనకి Chillapalli weaverly, Bandar road,
Opposite DV Manor hotel.
So మీరు చక్కగా అడ్రస్ సహాయంతో మీరు డైరెక్ట్ స్టోర్కి వచ్చేయచ్చండి. లేదు అని అనుకుంటే కనుక ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. టాప్స్ కానీ డ్రెస్ మెటీరియల్స్ కానీ ఆఫర్ అవి ఉన్నంత వరకే కాబట్టి మీరు వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోండి, లేదంటే స్టోర్ని విజిట్ చేయండి.
చేసుకోవచ్చు.
సో నేనైతే మంచి మంచివన్నీ చూపించాను, మనకి ఎంతవరకు ఉపయోగపడుతుందో ఏవేవి ఆఫర్లు ఉన్నాయో కూడా చూపించాను. ఇంకా ఫైనల్ డెసిషన్ మీదే, అంతే.
<laughs> Sure, thank you ma'am.
Thank you అమ్మా, thank you, thank you so much.